ఒక అడవిలో ఉండే నక్క ఒకసారి దగ్గరలో ఉండే ఒక గ్రామంలోకి పోయి అనుకోకుండా ఒక రంగుల డబ్బాలో పడిపోతుంది. ఆ డబ్బాలో ఉన్న రంగులన్నీ నక్కకు అంటుకొని మొత్తం కలర్ఫుల్గా తయారవుతుంది. అది అడవిలోకి పోయిన తర్వాత మిగతా జంతువులన్నీ దీన్ని విచిత్రంగా చూసి, అమ్మో ఇదేదో ఒక కొత్త జంతువులాగా ఉన్నది, దీన్ని ఎప్పుడు చూడలేదు, ఇది ఒక దేవదూతలాగా ఉన్నది అని అనుకుంటాయి. ఆ మాటలు విన్న నక్క ఇదేదో బాగున్నది అని చెప్పి, అవును నేను దేవదూతనే, దేవుడు నన్ను పంపించిండు మీ అందరికీ రాజుగా ఉండి మిమ్మల్ని పాలించమని అని చెప్తుంది. సింహం, ఏనుగు, మిగతా జంతువులన్నీ ఈ నక్క మాటలు నమ్మి నిజంగానే దేవదూత అనుకొని ఆ అడవికి రాజుని చేస్తాయి. అప్పటి నుండి నక్క ఏం పని చేయకుండా మిగతా జంతువులన్నిటితోని ఫుడ్ తెప్పించుకొని తినడం, సేవలు చేయించుకోవడం చేస్తుంది. ఒకసారి కొన్ని జంతువులకి ఈ నక్క ప్రవర్తన చూసి డౌట్ వస్తుంది. కానీ ఎట్లా ప్రూవ్ చేయాలో అర్థం కాదు. కొన్ని జంతువులు ఒకసారి ఈ నక్క అరిచేటప్పుడు అబ్జర్వ్ చేసి, ఇది దేవదూత కాదు ఏం కాదు, ఇది మనలాంటి నక్కే అని అనుకొని, కానీ ఎట్లా ప్రూవ్ చేయాలో అర్థం కాక ఆలోచించుకుంటుంటాయి. ఒకరోజు అనుకోకుండా వర్షం రావడం వల్ల నక్కకున్న రంగులన్నీ పోయి నిజస్వరూపం బయటపడుతుంది. పులి, సింహం, మిగతా జంతువులన్నీ నక్క చేసిన మోసాన్ని చూసి దాన్ని తరిమి తరిమి కొడతాయి. ఒక అబద్ధాన్ని ఎన్ని రంగులు వేసినా ఎక్కువ రోజులు దాచలేము.